హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలా, మనమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. చూడండి ఫ్రెండ్స్, కువైట్లో మాలియాలో నేనైతే షాపింగ్ చేస్తూ ఉండా. ఆ షాంపులు అవన్నీ తీసుకుందామని షాపింగ్కి అయితే వెళ్ళాను. చూడండి, ఇవి సంక్రాంతి పండగ కదా, పండగకి అయితే అన్నీ ఆఫర్ వదిలినాడు. పత్తి సామాన్లు కానీ ఆఫర్ వదిలినాడు. చూడండి, నేనైతే ఒక బండి అయితే తీసుకున్నాను. పోతా ఉండా, ఏ ఆఫర్లో ఉంటే అవి తీసుకుందామని. కువైట్లో వచ్చేసి సూకులు తనియా పైన అండి ఈ షాపు. అన్నీ ఆఫర్ వదిలినారు. ఎవరికన్నా కావాలనేటోళ్ళు ఖచ్చితంగా షాప్కి అయితే పోయి తీసుకోవచ్చు. అన్నీ ప్రతి ఒక్క వస్తువు ఆఫరే ఉన్నాయి. కొబ్బరి నూనెతో సహా ప్రతి షాంపూ ఆఫర్ వచ్చినాయి. నేనైతే మీరా వాడతానండి షాంపూ. మీరా షాంపూలు కానీ అయితే ఆఫరే ఉన్నాయి. చూడండి, అన్నీ డబల్ డబలే. దినారు పెట్టాడు, దినారు రూపాయి ఇచ్చినాడు అయితే ఆఫరు. చూడండి, పోతా ఉండాం. నేను మా ఫ్రెండ్ అయితే పోయాం కానీ షాపింగ్ అయితే చేసాము. మీకు ఎవరికన్నా కావాల్సినటోళ్ళు ఖచ్చితంగా మనమైతే ఏ సుట్టి వచ్చినా ఏ సెలవు వచ్చినా కానీ మనమైతే మాలియాకి పోతాము. అక్కడ అక్కడ ప్రతి షాపు అయితే తిరగలేము. మనకైతే మాలియా అయితే బాగా ముఖ్యంగా మాలియాకే అందరం పోతాము. మాలియానే అందరికి తెలుసు కాబట్టి అన్ని సూకులు తనీలో పైన బంగారు షాపుల పైన అయితే ఈ షాపింగ్ ఉన్నది. నేనైతే తీసుకుంటున్నా చూడండి. మీరు కానీ ఎవరైనా కావాలనేటోళ్ళు పావచ్చండి. చాలా బాగా ఉన్నాయి, ప్రతి ఒక్క వస్తువు ఉన్నది. నేనైతే ఎప్పుడు పోలేదు, పోతాను కానీ హిమాలయాలోనే కింద ఈ చిన్న చిన్న అంగిళ్ళల్లో తీసుకుని వచ్చేసేదని. ఈ మసాళ్ళు, ఈ రసం పొడి అవన్నీ కావాలని చెప్పి అయితే నేనైతే పోయాను. చూడండి, చాలా బాగా ఉన్నాయి కదా. ప్రతి ఒక్కరూ అక్కడ జనాభా కానీ చాలా బాగా ఉన్నారండి, చాలా ఎక్కువగా ఉన్నారు. ఎందుకంటే ఆఫర్లు వచ్చినాయి కాబట్టి ప్రతి చాలా జనాభా ఉన్నారు. చూడండి, చాలా బాగున్నది కదా. లాగా షాపింగ్ చేస్తానని అయితే నేను అనుకోలేదు, షాపింగ్ చేయాలని పోలేదు. ముఖ్యంగా మామూలుగానే పోయాను, చర్చికి పోయాను. అలాగే షాంపూ రసం పొడి లేదు, పోదాంపా అని చెప్పేసి అయితే షాప్లోకి అయితే పోయాను. అక్కడ చూసే ఆఫర్లు అయితే ఉన్నాయి కాబట్టి పనిలో పనిలే షాపర్ కానీ ఎందుకు అని చెప్పేసి షాపింగ్ కానీ చేసేస్తున్నా. చూడండి, ప్రతి షాంపూ ప్రతి వస్తువు ఆఫరేనండి. ఎందుకంటే పండగ వచ్చింది కదా, సంక్రాంతి పండగ వచ్చింది అని ఆఫర్ అయితే వదిలినారు.
చూడండి, ప్రతి క్రీములు కానీ షాంపులు కానీ ప్రతి వస్తువు అయితే ఆఫర్లోనే ఉన్నాయి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు అయితే ఖచ్చితంగా పావచ్చు అక్కడికి. మనకు అందుబాటులో ఉండేది కానీ ఆ షాపే కాబట్టి. అలాగే సబ్బులు కానీ సోపులు కానీ అట్లే ఆఫర్లే ఉన్నాయండి. సంతూర్ సోపు కానీ, మెడిమిక్స్ కానీ, లక్స్ కానీ, పత్తి సోపులు కానీ ఆఫరే అనమాట. నేనైతే మెడిమిక్స్ అయితే ఒక సోప్ అయితే తీసుకున్నాను. మళ్ళీ వచ్చేసి లక్స్ అయితే చూస్తూ ఉన్నాను. లక్స్ కానీ ఆఫర్ ఉన్నాయా లేవా అని నేను చూస్తూ ఉన్నాను. మామూలుగా అయితే నేను లక్సే పోసుకుంటాను, వాడతాను కాబట్టి లక్స్ కానీ అయితే నేను ఒకటి తీసేసుకొని వేసుకున్నాను. మాట మాటకు మనకు ఆఫర్లు రావు, మాట మాటకు మనం పాము కాబట్టి ఏదో సెలవుకి అట్లా పోయినప్పుడు తీసేసుకుంటే బాగుంటుంది అన్నట్టు తీసేసుకున్నాను. చూడండి, చాలా బాగా ఉన్నాయి. చాలా తక్కువ ధరతోనే ఇస్తూ ఉన్నారు. రేటు కానీ చాలా తక్కువ అండి. మనుషులుగా ఆఫర్లు పెట్టిన దానివల్ల మనుషులు కానీ చాలా చాలా జనాభా ఉన్నారు. చూడండి, నేను అది సోపులు అయితే మా ఫ్రెండ్ వాడుతుందని మా ఫ్రెండ్కి చూపిస్తున్నా. నేను ఇద్దరము కలిసి షాపింగ్ అయితే చేసాము. బాగున్నాయి కదా. చాలా మంది అక్కడికే పోతూ ఉన్నారు, చాలా మంది అక్కడికే వస్తూ ఉన్నారు. చూడండి, ఏ సబ్బులు ఏ సోపు చూసినా కానీ ఆఫర్లే వదిలినారండి. చూడండి, షాంపులు సబ్బులు మొత్తం. నాకైతే ఇప్పటికైతే లక్స్ అయితే కనిపించదండి, లక్స్ తీసేసుకున్నాను. నేను లక్సే వాడతాను కాబట్టి లక్స్ కానీ ఆఫరే వదిలినాడు. లక్స్ కానీ ఒకటి తీసేసుకున్నాను నేను. చూడండి, చాలా బాగున్నాయి కదా. ఎవరికైనా కావాలనేటోళ్ళు ఖచ్చితంగా షాప్కి అయితే పోండి, తీసేసుకోండి. మనకు అందుబాటులో ఉండేది, మనం పోయేది మాలియానే. మనం అక్కడక్కడ పోలేం కాబట్టి.